ఓం నమః శివాయ. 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 హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓం నమః శివాయ అండి. కార్తీక సోమవారం మా ఇంట్లో స్పెషల్ పూజ. మార్నింగ్ తంబులని చూసారు కదా, మార్నింగ్ స్వామికి నీలాభిషేకం, పాలాభిషేకం చేసేసుకొని స్వామి కాడ దీపాలు పెట్టుకొని అయితే వచ్చేసాం. మళ్ళీ ఈవినింగ్ హోమ్లో అయితే నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా పోయిన వీకే పెట్టుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. సో అందుకని ఈ వీక్ పెట్టుకున్నాను. చాలా హ్యాపీ అనిపించిందండి. అందుకే దేవుంది పెడుతున్నాను కదా, ఆ దేవుని మంత్రంతోనే మొదలు పెడదామనేసి వాయిస్ ఓవర్ అలా ఇచ్చాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. Welcome to Ammulu daddy Kutty channel. So చూసారు కదా, మా ఇంటి దగ్గర చిన్న టెంపుల్ ఉంది, శివుంది. సో అక్కడే నాగుల కట్ట కూడా ఉందన్నమాట. ఇంకా అందరికీ నీలాభిషేకం, పాలాభిషేకం చేసి దీపాలు పెట్టుకొని దేవుని దగ్గర ప్రదర్శనలు చేసుకొని మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇంటికి వచ్చేసామండి. తర్వాత ఈవినింగ్ కూడా స్వామి దగ్గర నేను నారికేళ్ళ దీపం పెట్టుకున్నాను. కానీ నాకు ఎలా పెట్టాలి ఏమి ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు, ఎందుకంటే పూజ టైం అప్పటికే లేట్ అయిపోయింది నాకు. ఇంకా దానికోసమే నేను మీకు ఎలా చేయాలి ఏమి అని అదంతా చేయలేదు. ఒకవేళ నేను నెక్స్ట్ వీక్ కానీ లేదంటే కానీ కార్తీక పౌర్ణమికి చేయాలనుకుంటున్నాను. ఒకవేళ చూస్తే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ అది ఆ శివయ్య దయతో మీరందరూ మనస్ఫూర్తిగా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక దీపాలతో మనందరి జీవితాలలో వెలుగు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నేనైతే కానీ ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేసేసామండి. లేసేసి ఇంట్లో కసులు, బండలు, అంట్లు అంతా వర్క్, తర్వాత లంచ్, టిఫిన్ అంతా కంప్లీట్ చేసేసుకొని స్వామికి ఇంట్లో దీపం పెట్టుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళి అభిషేకం అవి చేసేసుకొని మళ్ళా ఇంటికి వచ్చేసి మళ్ళా ఇంటికి వచ్చేసామండి. తర్వాత మళ్ళీ నేను క్యారియర్ కట్టుకొని నేను డ్యూటీకి వెళ్ళేసాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇదంతా నేను మార్నింగ్ నుంచి తీయడానికి నాకు టైం లేదు, అందుకే నేను షార్ట్ వీడియో పెట్టేశాను. అలాగనే షార్ట్ వీడియోను ఫుల్ వీడియోగా కూడా పెట్టేస్తున్నాను. స్వామి ఎంత బాగున్నాడు కదా నిజంగా అంటే అండి. మనము మన మనసులో ఏం ఊహించుకొని, మన మైండ్లో ఏం ఊహించుకొని మనం ఎలా చూస్తామో అదే మనకు కనిపిస్తుందండి. అంటే మనకు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది అంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. లేదా మనం నెగిటివ్ థాట్స్తో నెగిటివ్గా అనుకున్నాం అనుకో, నెగిటివే అవుతుంది. నిజంగా అంటే చెప్తున్నాను, నేను ఫీల్ అయ్యి నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. పదే పదే మనం ఏమైతే అనుకుంటామో అదే మన లైఫ్లో జరుగుతుంది. మనం ఏదైతే అంటే మన మనసు మన మైండ్ పాజిటివ్ థింకింగ్తోనే ఉండాలి, నెగిటివ్ థింకింగ్తో ఉండకూడదు. నేను చేస్తాను, ఈరోజు బాగుంటాము, అందరూ బాగుంటాము అని మనం ఏదైతే ఫిక్స్ అవుతామో ఖచ్చితంగా అదే జరుగుతుంది. మీరు కూడా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో పాజిటివ్ వైబ్స్తో ఉండాలని అయితే అనుకుంటున్నాను. నేను మీతో అయితే ఇదే చెప్తున్నానండి. ఎప్పుడు సాడ్గా ఉండడమే కాదు, లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి పోతుంటాయి, అవి పర్మనెంట్ కాదు. లైఫే పర్మనెంట్ కాదండి, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. ఈ చిన్ని జీవితాన్ని మనము హ్యాపీగా రన్ చేసుకోవాలి. ప్రాబ్లమ్స్ వస్తాయి, కన్నీళ్ళు కష్టాలు ఇవన్నీ మామూలే. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మన లైఫ్లో స్వీట్ మెమరీస్ అనేది గుర్తుపెట్టుకొని ఉండాలి. మీరు కూడా అలాగనే చెప్తున్నాను. నేను కూడా నేనేం చెప్తున్నానంటే మనం పదే పదే ఏమనుకుంటామో అదే జరుగుతుంది. కాబట్టి మీ మనసు మైండ్ అనేది పాజిటివ్గా పెట్టుకొని అంత మంచి జరుగుతుంది అనుకోండి, మంచిగా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇదిగో చూడండి, నేనైతే ఆడ చిన్న టెంపుల్ అయినా సరే శివయ్య అక్కడే ఉన్నాడు అనిపిస్తుందండి. సో చాలా నేను చెప్పాను కదా, నాకు ఈ ఇయర్లో స్టార్టింగ్ జనవరి నుంచి శివయ్య నాతోనే ఉన్నాడని నా మనసు నాకు పదే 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 చెప్తుంది. నాతో ఉన్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, నా వెంటనే ఉన్నాడు, నేనున్నాను, నీకేం కాదని నాకు సూచనలు ఇస్తున్నట్లు ప్రతి నిమిషం నా మనసు నాకు అదే చెప్తుందండి. స్వామికి దీక్ష అని 41 రోజు దీక్ష అనేది మొక్కున్నాను, కానీ వీలు పడలేదు ఈ డ్యూటీ వల్ల. ఈ కార్తీక మాసంలోనే చేద్దాం అనుకున్నా, అయినా అది కూడా జరగలేదు. సరే చూద్దాం, నెక్స్ట్ టైం కంపల్సరీ శివదీక్ష అనేది కంపల్సరీ చేయాలా, చేస్తాను కూడా. ఇంకా ఆ టెంపుల్లో ఇవన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఈ గుళ్ళో ఆ టెంపుల్లో అవన్నీ ఫొటోస్, దేవుని ఫొటోస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ దీక్ష సడన్గా మొదలుపెట్టాను, మళ్ళీ 11 రోజులు అలా చేసి మళ్ళీ స్టాప్ చేశాను. అంటే ఇంకా కుదరలేదన్నమాట. ఈసారి కంపల్సరీ అయితే ట్రై చేస్తానండి. ఇదిగోండి నాగుల కట్ట ఉంది, తర్వాత శివుడు ఉంది, తర్వాత రాగి చెట్టు, వేప చెట్టు అవి కూడా ఉన్నాయి. నేను వాటికి కూడా దీపం పెట్టేసి, బొట్లు పెట్టేసి, దీపం పెట్టేసి ఉదిగట్లు వెలిగించాను. ఈ కార్తీక మాసంలో దీపాలు ఎవరి దగ్గర అంటే శివుడి దగ్గర కానీ, అమ్మవారి దగ్గర కానీ, రాగి చెట్టుకు కానీ, ఏ చెట్టు దగ్గర ఏం వెలిగించినా కూడా అంత మంచిగా జరుగుతుందంటండి. అంత ఉంటుంది ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక దీపాలు. సో ఎనీవే, నీ కార్తీక సోమవారం అయితే స్వామికి నాకు అభిషేకం చేయించుకున్నాడు, పాలాభిషేకం, నీళ్ళాభిషేకం చేయించుకున్నాడు, విభూది బొట్లు పెట్టాను, ఉమ్మెత్త పువ్వు పెట్టాను స్వామికి. అసలు యాక్చువల్గా నాకు ఉమ్మెత్త పువ్వు అనేది నాకు దొరకలేదు. వేరే అక్క టెంపుల్కి వచ్చేసి చేస్తున్నారు. అక్క మాకు ఇస్తారా అనేసి అడిగితే ఇచ్చారు. నేను దేవుడికి పెట్టాను, ఇంటికి తీసుకొని వచ్చి కూడా పెట్టాను అనమాట. అలా మార్నింగ్ అయితే అలా అయిపోయి మళ్ళీ ఇంటికి డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చేసి నేను మళ్ళీ ఇంట్లో ఇదిగో ఈ విధంగా చేసుకున్నానండి. ఇదిగో చూసేయండి, ఇండ్లు వాకిళ్ళు అన్నీ అలికేసుకొని, కడపానికి పసుపు కుంకుమ పెట్టుకొని, ముగ్గులు వేసుకొని, కార్తీక దీపాలు ఇంటి ముందర ముగ్గు పైన పెట్టుకొని ఇలా నేను నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను మా ఇంట్లో. టెంకాయ కూడా బాగానే పగిలిందండి. టెంకాయ చాలా పెద్దగా ఉంది నాకు. ఇది ఫస్ట్ టైం నేను నారికేళ్ళ దీపము వెలిగించడం. చాలా డేస్ నుంచి వింటున్నా నారికేళ్ళ దీపం పెట్టాలా అనేసి. సో అది ఈ కార్తీక సోమవారం నాకైతే కుదిరింది, పెట్టేసుకున్నాను. మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ శివయ్య దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ కార్తీక వెలుగులు మీ అందరి ఇళ్ళల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. షార్ట్ వీడియోసే కాదండి, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా? మా ఇంటి పూజ ఇలా జరిగిందండి.